ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇండిపెండెంట్ అభ్యర్థిగా జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేయుచున్నట్టుగా ప్రకటించిన ప్రముఖ కాంట్రాక్టర్ భూసిరెడ్డి శంకర్ రెడ్డి. బూర్గంపాడు మండలం రెడ్డిపల్లె గ్రామానికి చెందిన భూసిరెడ్డి శంకర్ రెడ్డి నేడు భద్రాచలం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భద్రాచలం బూర్గంపాడు అభివృద్ధికి నేతలెవరూ ముందుకు రావడం లేదని, అభివృద్ధి చేయడం లేదని విమర్శించారు. తాను రాబోయే ఎన్నికల్లో ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం, అభివృద్ధి చేయడం కోసం జెడ్పీటీసీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేయుచున్నట్లు పేర్కొన్నారు.
వచ్చిందంటే దగ్గర నైంటీ ఎయిటీ నైంటీ ఫీట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఎయిటీ సిక్స్ ఫ్లడ్ ప్రతిసారి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి బూర్గంపాడు వైపు కరకట్ట అనేది చాలా అత్యంత అవసరం. మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, శాసనసభ్యులు పోటీ చేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరు ఇప్పటివరకు పట్టించుకోకుండా వాళ్ళు కాలయాపన చేస్తున్నారు, వాళ్ళు టైంపాస్ చేస్తున్నారు తప్ప కరకట్ట కోసం ప్రయత్నం చేయట్లే. అట్లాగే పోలవరం ముంపు ప్రాంతంగా గుర్తించట్లేదు. బూర్గంపాడు మండలంలో కానీ అశ్వాపురం మండలంలో కానీ ముంపు గురవుతున్నటువంటి రైతులకి ఆర్ఓఆర్ ప్యాకేజ్ ఇప్పించడానికి కానీ లేకపోతే ఆ దిశగా ఏ ఒక్కరూ ప్రయత్నం చేయట్లే. అటు రేగా ప్రయత్నం చేయలేదు, ఇటు పాయం కూడా ప్రయత్నం చేయలేదు. వీళ్ళిద్దరూ వరుసగా ఎన్నికవుతున్నారు కానీ చేయకుండా అయిపోయింది. భవిష్యత్తులో రేపు పొద్దున పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళిద్దరు మళ్ళీ పోటీ చేస్తే వీళ్ళిద్దరినే కాకుండా ఎవరైనా ఇండిపెండెంట్ ఎవరైనా పోటీ చేసినా వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఓటు వేసినా కూడా వీళ్ళు ఏం పనిచేయలేని పరిస్థితిలో ఉన్నాయి. సో డెవలప్మెంట్ పట్టించుకోవడం లేదు, పార్టీని పట్టించుకోవట్లేదు, పార్టీ డెవలప్మెంట్ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు జ మామూలుగా రాహుల్ గాంధీని, రేవంత్ రెడ్డిని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ ట్రోలింగ్స్ని కూడా వీళ్ళు కనీసం ఖండించట్లేదు. మరి ఎవరైతే విమర్శిస్తూ ఉన్నారో విమర్శలు తిప్పికొట్టే సామర్థ్యం కూడా పార్టీకి లేకుండా అయిపోయింది. ఇప్పుడు హైకమాండ్ నేను మొన్న పీసీసీ ప్రెసిడెంట్ గారిని కలిశాను, మా మహేష్ కుమార్ గౌడ్ గారిని. హైకమాండ్ నుంచి స్వచ్ఛమైన ఆదేశాలు ఉన్నాయి, క్లియర్ ఆదేశాలు ఉన్నాయి. ఘర్వాపసి పేరుతోని కాంగ్రెస్లో ఎవరైతే ఇంతకుముందు గతంలో యాక్టివ్గా పనిచేశారో, కారణాలు ఏమైనా కావచ్చు, వాళ్ళు ఎందుకు బయటకు వెళ్ళారు లేకపోతే ఎందుకు స్తబ్దుగా ఉన్నారు, కారణాలు ఏమైనా కావచ్చు, బట్ వాళ్ళందరినీ మళ్ళీ ఆహ్వానించండి, వాళ్ళందరినీ పార్టీలోకి తీసుకోండి, పార్టీని బలోపేతం చేయండి అని చెప్పి పైనుంచి విపరీతమైన ప్రెజర్స్ ఉన్నాయి. బట్ ఖమ్మం జిల్లాలో మాత్రం ఉన్నోళ్ళు వాళ్ళు మాత్రమే పార్టీలో కొనసాగాలి, ఇంకే ఒక్కళ్ళని రానియొద్దనే పరిస్థితిలో మరి ఒక పార్టీని నిస్తేజంగా ఉంచే పరిస్థితి క్రియేట్ అవుతూ ఉంది. పార్టీ నాయకులు ఎవరైనా ఖండిస్తున్నారా ప్రతిపక్ష పార్టీలు చేసే విమర్శలు అంటే ఖండించే సామర్థ్యం ఉన్న నాయకులు కూడా లేరు. ఈవెన్ శాసనసభ్యులే ఖండించలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ భద్రాచలం వెంకట్రావు ఉన్నాడు, వెంకట్రావు టీఆర్ఎస్లో గెలిచి ఈ పార్టీలోకి వచ్చాడు. కానీ టీఆర్ఎస్ విమర్శిస్తున్నాడంటే విమర్శించట్లేదు, వేరే కాంగ్రెస్కి వచ్చే అంటున్నాడు, కాంగ్రెస్లో లబ్ధి పొందుతున్నాడు కానీ విమర్శించట్లేదు. అట్లాగే పాయం ఉన్నాడు, పాయం కూడా ఒకప్పుడు సిపిఐలో ఉన్నాడు, అప్పుడు మేమే ఇన్ఛార్జ్గా ఉండి గెలిపించాం. ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళాడు, ఆ తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చాడు. బట్